Good morning guys. ఈరోజు వచ్చేసి లాస్ట్ కార్తీక సోమవారం నాడు. లాస్ట్ టైం అయితే మేము వచ్చేసి లాస్ట్ కార్తీక సోమవారం సాయంకాలం వచ్చేసి గుడి దగ్గరికి పోయేసి దీపాలు అయితే పెట్టినాము. ఈరోజు కూడా మా వైఫ్ వెళ్ళాలని చెప్తుంది. దానికి ప్రతి కార్తీక సోమవారము వచ్చేటటువంటి రోజు దేవ శివాలయంలో వచ్చి దీపాలు చాలా ఎక్కువగా వచ్చి వెలిగిస్తారు, ఓకేనా ప్రజలు. లాస్ట్ టైం కూడా నైట్ పది పదకొండు అవుతుంది, ఆ టైంలో కూడా ఫుల్గా వచ్చినారు గుడికి. బట్ వాళ్ళు వెలిగించేటటువంటి ఆ దీపాల్లో రకరకాల దీపాలు, ఎన్నో వెరైటీస్ దీపాలు వెలిగిస్తారు, అవన్నీ మనకి తెలియదు. మేమైతే ఉసిరికాయలతో వెలిగించినాం లాస్ట్ టైము. బట్ వాళ్ళు వెలిగించే దీపాల్లో వచ్చేసి బ్రహ్మాండంగా వేరే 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 రకాలు ఎందెందో కాయలు, రకరకాల దీపాలు, ఒత్తులు ఎందో వెరైటీ వెరైటీలుగా అంటించినారు, బాగున్నాయి. భవానీ రా చెప్తూ భవానీ, నువ్వు నువ్వు వెలిగించిన దీపం ఏ విధంగా రెడీ చేస్తేవి? మా వైఫ్ ఉసిరికాయలతో దీపం రెడీ చేసింది. ఆ దీపంని మేమైతే అక్కడ పెట్టినాము. ఉసిరికాయల దీపాలు ప్లస్ పిండి ఇదంతా రెడీ చేసి పెట్టింది. ఇక్కడ రా, ఇక్కడ రా చెప్దు. లాస్ట్ టైం మేము చెప్పు ఏమి ఏ విధంగా నువ్వు రెడీ చేసింది?
ఉసిరికాయ దీపాలు, గోధుమ పిండి దీపం పెట్టేసి మొక్కుకొని వచ్చినాము. ఈరోజు బియ్యం పిండి దీపం, ఉసిరికాయల దీపం పెట్టాలి.
ఈరోజు బియ్యం పిండిని ఫస్ట్ మనం నీట్గా బియ్యం పిండిని ఫస్ట్ మనము
నీళ్ళు నానబెట్టుకొని, కడుక్కొని, నానబెట్టుకొని, ఆరబెట్టుకొని, పొడి చేసుకొని, నెయ్యన్న నూనెన్న వేసుకొని పిండి ముద్ద చేసుకోవాలి. ముద్ద చేసుకొని ఆ ముద్దని దీపం దీపం రూపంలో వేసి, ఒత్తి వేసి నెయ్యితో పెట్టాలి దీపం.
దీపం రూపంలో నెయ్యి వేసి, దీపంలోకి నెయ్యి వేసి ఒత్తేసి పెట్టాల.
వేసి ఒత్తి పెట్టాలి. బియ్యం పిండి మామూలు ఉసిరికాయలు మామూలు దీపం పెట్టాలి.
ఉసిరికాయలని ఫస్ట్ ఇత్తులంతా తీసేసి
ఇత్తు కొంచెం కట్ చేసి దీపం ఒత్తి నిలిచేటట్టు పెట్టుకొని, ఒత్తిని నూనెలో నూనెలో అద్దుకొని దాని మీద పెట్టి వెలిగించాలి.
ఈ విధంగా అయితే మనము కార్తీక సోమవారం రోజు శివాలయంలో అయితే పూజ చేస్తే మంచిది, చాలా మంచిది.
పూజ చేస్తాం, మంచిది.
వీళ్ళైతే తిరుపతి సైడ్ చాలా ఎక్కువ మా చేస్తారు, తిరుపతి కదా వాళ్ళది. మన పక్క అయితే చాలా తక్కువ ఇట్లా శివాలయాలకు కన్నా పోయే జనాలు తిరుపతి సైడ్ ఎక్కువ పోతారు. లాస్ట్ టైం నేను కూడా అరుణాచలం ఒకసారి పోయినప్పుడు ఎక్కువ చూసినాను. మన ఇక్కడ మాకు దగ్గరలో పాతపేట గుడి, పాతూరు గుడి ఉన్నాయి. పాతపేటలో గుడికి పోయినప్పుడు రాత్రి పదకొండు అయినా కూడా జనాలు ఫుల్గా వస్తున్నారు. ఉంటే ఈ పక్క కూడా ఎక్కువగా ఇప్పుడు దీపాలు వెలిగించేది నేర్చుకోవడాలని అర్థం, ఫుల్గా జనాలు వస్తూ ఉంటారు, ఓకేనా. మళ్ళా లా మనం ఆడ గుళ్ళో చూసినప్పుడు రకరకాల దీపాలు వెలిగిస్తారు, ఏంటంటే కాయలు కానీ వెరైటీ వెరైటీగా.
వాళ్ళు ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్. వాళ్ళ వాళ్ళకి ఏమేమి తెలుసుకో అట్లా వాళ్ళు పెట్టుకున్నారు. మనం పిండి దీపం బియ్య పిండి, గోధుమ పిండి పిండితో పెడతాము. వాళ్ళు వేరే వేరే వాళ్ళ ఇష్టాలు దీపాలు పెట్టుకోరు. కొందరు మట్టి దీపాలు పెడతారు, కొందరు పిండి దీపాలు, కొందరు బెల్లం ముద్ద మీద పెడతారు, కొందరు ఇంకా తెలిసిన వాళ్ళు, మనకైతే తెలీదు. వాళ్ళ వాళ్ళ స్టైల్లో వాళ్ళు పెడతారు. వాళ్ళకి తెలిసిన స్టైల్ కాదు, వాళ్ళకి చెప్పిన పెడతారు.
అట్లా.
నేను అదేదో ఉమ్మెత్తకాయలతో ఏదో చూసా, ఉమ్మెత్తకాయలు కా
ఆ! ఉమ్మెత్తకాయలు అట్లా క నిమ్మ నిమ్మకాయలు, నిమ్మకాయలు అట్లంతా పెట్టకూడదు.
కాకర కాకరకాయని కూడా కోసి, కాకరకాయని కూడా కోసి వద్దే దీపం పెట్టిండ్రి,
అది ఉమ్మెత్తకాయ అది. ఆ!
పెట్టిండ్రి చూసిన నేను. ఉమ్మెత్తకాయలు, తర్వాత ఇంకా రకరకాల కాయలు, కొన్ని కాయలంతా కూడా కోసి అడవిలో నుంచి తెచ్చినవి అట్లా అవన్నీ కూడా దీపాలకు అట్లా చేసి వాటిలో నూనె పోసి ఒత్తులేసి దాన్ని కూడా రెడీ చేసి పెట్టిండ్రి. సూపర్గా ఉన్నింది. శివునికి అభిషేకం జరుగుతుంది చూడండి, లైవ్ ఇది, కాశీ నుంచి జరుగుతుంది లైవ్, లైవ్ పెట్టిన, ఓకేనా. సో మంచిది. ఈరోజు కార్తీక సోమవారం రోజు లాస్ట్ వారం, ఈరోజు కార్తీక సోమవారం లాస్ట్ వారము దీపాలు పెట్టండి, మంచిది, మీకు మంచి జరుగుతుంది. అరుణాచలంలో కూడా ఈరోజు మంచిగా పూజలు జరుగుతూ ఉంటాయి. రమణ మహర్షి వాళ్ళ యొక్క ఆశీర్వాదంతో మనము ఈరోజు ఈ వీడియోని ఇంతటితో స్టాప్ చేద్దాము. మన ఛానల్లో వచ్చేటటువంటి వీడియోస్ అన్నీ కూడా మీకు డైలీ అప్డేట్స్ పొందాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకొని ఎంజాయ్ చేయండి. బాయ్.